హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన రెసిపీ అనమాట అండి. ఈ రెసిపీ వచ్చేసి మనకి రైస్, చపాతీ, పరోటా ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట అండి. ఏంటా అనుకుంటున్నారా? కోడిగుడ్డు పురుటండి. చాలా బాగుంటుంది. ఎలా చేయాలంటో ప్రాసెస్లో అయితే చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు 3 అయితే తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి 2 అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి మంచిగా దోరగా ఫ్రై అవుతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి మనం కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. చూసారు కదా, ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కోడిగుడ్డు పురుటిని చాలామంది చాలా రకాలుగా అయితే పిలుస్తూ ఉంటారండి. మేమైతే కోడిగుడ్డు పురుటి అని అంటాము. కొంచెం మంది అయితే ఎగ్ బుజ్జి అని, కొంచెం మంది అయితే కోడిగుడ్డు పొరటని ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. మరి మీరేమంటారో కామెంట్లో చెప్పండి. నేను తీసుకున్న మీడియం సైజు 3 ఉల్లిపాయలకు గాను నేను వచ్చేసి 4 కోడిగుడ్లు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకుని ఈ బౌల్లోకి మనము ఈ కోడిగుడ్లను ఒక్కొక్కటిగా పగలగొట్టుకుని అయితే వేసుకోవాలండి. డైరెక్ట్గా కర్రీలోనే చాలామంది కొట్టేస్తూ ఉంటారు. అలా కొట్టినప్పుడు మనకి పెంకులు అనేవి పడుతూ ఉంటాయి కదా, ఒక్కొక్కటి చిన్న చిన్నగా పడ్డప్పుడు మనకి కనిపించవు అనమాట. అందుకని ఇలా బౌల్లోకి అయితే వేసుకున్నారంటే మనకి పెంకులు ఏమన్నా పడినప్పుడు ఈజీగా అయితే కనిపిస్తాయి అన్నమాట అండి. చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ గుడ్లను ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనకి ఇంకా ఉల్లిపాయలు అనేవి ఇంకా కొంచెం వేగాలి కదండి. చూసారు కదా, మనకి ఉల్లిపాయలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది అనమాట అండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కోడిగుడ్లను పగలగొట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలండి. మనం ఈ కోడిగుడ్లు తీసి తెచ్చుకున్నప్పుడు మనం ఫ్రెష్గా ఉన్న కోడిగుడ్లు అయితే తీసి తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎగ్ స్మెల్ అనేది రాకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా 4 కోడిగుడ్లను వేసేసిన తర్వాత వెంటనే అయితే కలపకూడదండి. నేను పెట్టే ప్రతి వీడియోకి లైక్ చేస్తూ అలాగే కామెంట్ పెడుతూ చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ అందరికీ కూడా పేరు పేరున కూడా చాలా thank you అండి. నేను పెట్టే ఈ వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో, అలాగే నేను ఏదైనా చేంజెస్ చేసుకోవాలన్నా సరే డెఫినెట్లీ మీరైతే నాకు కామెంట్లో అయితే చెప్పండి.
చూసారు కదండి, మనకి కోడిగుడ్డు పురుటు అనేది చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది కదండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి కోడిగుడ్డు అనేది చక్కగా ఫ్రై అవుతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలండి.
ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎగ్ అనేది స్మెల్ రాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే మంచి కలర్ అయితే వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత వాటర్ అయితే వేసుకోవాలండి. మరి వాటర్ అయితే ఎక్కువగా వేయకూడదండి. చూసారు కదా, నేను వచ్చేసి ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ కర్రీలోకి మనం ఎక్కువగా వాటర్ అయితే వేయకూడదండి, ఇలా తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా అప్పటికప్పుడు నూరుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు అయితే ఉడికించుకుందామండి. మూత పెట్టేసి అలా వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, మనకి కర్రీ అనేది దగ్గరికి అయిపోయింది కదండి. ఈ విధంగా దగ్గరికి అవుతే సరిపోతుందండి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకుందామండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన సూపర్ రెసిపీ అనమాట అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే అనమాట అండి. ఈ కోడిగుడ్డు పురుటు వచ్చేసి మనకి రైస్లోకి, చపాతీలోకి, పుల్కా, పరోటా ఎందులోకైనా సరే సూపర్ కాంబినేషన్ అనమాట అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి, బాయ్ బాయ్.